చెప్పండి, బద్ధురాలవై. కొంతమంది అసలు స్థానిక భాషకు తెలియకుండానే వాళ్ళకి ఫోన్ చేసి రప్పిస్తారు వీళ్ళకి. పిచ్చి పిచ్చి పనులు చేయమాకండి. సంఘమా, నువ్వు దీవించబడాలనుకుంటే నీ దైవజనునికి లోబడి బ్రతకాలి. దైవజనుని ఆజ్ఞకు లోబడి బ్రతకాలి. దైవజనుని బోధకు కట్టుబడి బ్రతకాలి. నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికితే లోకంలో బ్రతకగలవేమో గాని దేవుని యొక్క ఆశీర్వాదాన్ని సంపాదించుకోలేవు. ఆలోచన చెయ్యి. బయట సేవకులు నీకు తెలుసా? ఓకే, స్తోత్రం. మంచోళ్ళ? స్తోత్రం. అయినా నీ దైవజనుని తెలియక నీ ఇంటికి రాకూడదు. రావాలి అంటే నీ దైవజనునికి ముందు తెలియాలి. అయ్యా, ఆ పాస్టర్ గారు మాకు తెలుసు, లేదా మా బంధువు, లేదా మా వాళ్ళ చుట్టాల కాడ కలిసాము, మంచి ప్రార్థనా పరుడు, మా ఇంటికాడ కుటుంబ ప్రార్థన పెట్టుకుంటున్నాం, దానికి ఆయన కూడా పిలవాలనుకుంటున్నాం, ఒక మాట మీతో చెప్దామని వచ్చాము. అప్పుడు పాస్టర్ గారికి తెలుసు, ఆయన ఎట్టంటే నీకు తెలియదు. ఇప్పుడు నన్ను చూస్తే తెల్ల బట్టలు, ఎర్రగా ఈ తెల్లగడ్డం, నెత్తి మీద ఎండుగా పోయి ఎంత పండిపోయాడో భక్తిలో అనుకోవచ్చు నువ్వు. నా భక్తి నీకు తెలుసు, మీ పాస్టర్ గారికి తెలుసు. తెలియకుండా నన్ను ఇక్కడికి పిలవాల. కాబట్టి నువ్వేం చెయ్యాలి? మీ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. చాలా మంది విశ్వాసాలు ఏంటంటే స్థానిక పాస్టర్ గారి ప్రమేయం లేకుండానే వాళ్ళకి నచ్చిన వాళ్ళని పిలిపించుకొని వాళ్ళకి నచ్చిన వాళ్ళకి కానుకలు ఇచ్చి స్థానిక దైవజనుని దుఃఖానికి గురి చేసే నీ గుడారంలో శాపం తప్ప సంతోషం రాదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రెండు వందల అధిపతుల ఆజ్ఞకు బద్ధులై జీవించేవారు ఇశ్శాఖారీయులు. ప్రియులరా, ఈ రాత్రి అటువంటి లోబడే తత్వం, దైవజనుని ఎడల భయభక్తులు కలిగిన జీవితం, దైవజనుని మాటకు లోబడే జీవితం, దైవజనుడు గీసిన గీతకు దాటని భక్తి నువ్వు చేయగలిగితే నీ గుడారాన్ని దేవుడు సంతోషంతో.